మనోవాంఛితాఫలసిద్ధిరస్తు. లింగం పూజయామి. ఓం వైరాశన్యే నమః. ఓం పూజయామి. ఓం గౌరవసురాయ నమః. కటిం పూజయామి. ఓం రక్తవాహనాయ నమః. నాభిం పూజయామి. ఓం శర్మణభవాయ నమః అనుకుంటూ వేస్తుండండి. ఓం శరవణభవాయ నమః. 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 ఓం స్కాందాయ నమః. ఓం గుహాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం బాలేంద్రే నమః. ఓం ప్రభవే నమః. ఓం శంకరాయ నమః. ఓం గురువిలాసే నమః. ఓం శివాహనాయ నమః. ఓం భుజాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం ముక్తాప్రపంచాయ నమః. ఓం తారకాసంహారిణే నమః. ఓం వృక్షోమధ్యాయ నమః. ఓం వేణుండాయ నమః. ఓం గంగాసుదాయ నమః. ఓం సరస్వత్యాయ నమః. ఓం హుదాయ నమః. ఓం పావకాజ్ఞాయ నమః. ఓం జుజృంభాయ నమః. ఓం వజ్రుంభాయ నమః. ఓం ఉజ్జృంభాయ నమః. ఓం కమలాసన్నిధాయ నమః. ఓం ఏకదుర్వర్ణాయ నమః. ఓం పంచవర్ణాయ నమః. గర్భాయ నమః. ఓం విశ్వరేత్సే నమః. ఓం సరావిఘ్నే నమః. ఓం హరిద్వరాయ నమః. ఓం శివకరాయ నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం విరాట్సే నమః. ఓం పులిందకన్యావర్తే నమః. ఓం మహాస్త్రే నమః. ఓం అశ్వకాంతే ఓం బ్రహ్మణాయ నమః. ఓం మహానందాయ నమః. ఓం విశాఖమే నమః. ఓం కారణోవేదదేహాయ నమః. ఓం కారణానుగ్రహాయ ఓం ప్రాణాయ స్వాహ. ఓం జ్ఞానాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం మాసముద్రయామసే మానవ విద్యాతవేదోకామశుక్రజగద అమిత్రజ్ఞాయ శ్రియా మా పరిపాతయ వయం సమంతపర్యాత్ ఈశా సార్వభౌమ సార్వాయుషాన్ ఆనందాస్వాత్మే సముద్రపర్యంతాయ ఏకరాలితి ఏతశ్లోకోऽపి లోమసపరివేష్టారో మరుతస్యావసంగృహే ఆవిక్షతస్య కామప్రే విశ్వే దేవా సభాసదైతి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. వల్లీ దేవదేవాసమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య మంత్ర పుష్పాంజలి సమర్పయామి. అక్షింతలు.
ఓం శరవణ భవాయ నమః. ఓం శరవణ భవాయ నమః. భవాయ నమః. ఓం శరవణ భవాయ నమః. ఓం శరవణ భవాయ నమః. ఓం శరవణ భవాయ నమః.
శరవణ భవాయ నమః. ఓం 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 శరవణ భవాయ నమః. శరవణ భవాయ నమః. ఓం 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 శరవణ భవాయ నమః.
మండలం, సుందరగిరి గ్రామం, పాంబండ దేవాలయంలో ప్రతి నెల షష్ఠి రోజు చాలా పెద్ద ఎత్తున తెలంగాణ అన్ని జిల్లాల నుండి చాలామంది దంపతులు వస్తున్నారు. దాదాపుగా 100, 120 దంపతులు ఈరోజు పాల్గొనడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వారికి పిల్లలు లేని వారికి సంతానం కలగడము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం రావడము, ఆరోగ్యరీత్యా కూడా చాలామంది వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున పూజా కార్యక్రమం జరుగుతున్నది. ఆలయ వారు కూడా సకల సౌకర్యాలు కలిగించడం జరిగింది. ఇక్కడ వచ్చిన వారికి కూడా అన్న ప్రసాదం కూడా ఆలయ కమిటీ వారు నిర్వహిస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నది. అన్ని జిల్లాలు దాదాపుగా మెదక్ నుండి వచ్చారు, హైదరాబాద్, కరీంనగర్, సిద్దిపేట, చాలా దూర ప్రాంతాల నుండి కూడా వస్తున్నారు. ఈ ఏరియాలో కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి మన దగ్గర ఉండడం జరిగింది. ఆ మొక్కులు తీర్చే దేవుడిగా ఇక్కడ ప్రసిద్ధిగాంచిండు.
పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ మన చిగురుమామిడి దగ్గర ఉండింది. ఇక్కడ ప్రతి నెల పూజలు జరుగుతున్నాయి. అందరూ భక్తులు చాలామంది వచ్చి పూజలు చేయించుకుంటున్నారు. వచ్చిన వారందరికీ ఏదో ఒక విధంగా వాళ్ళకి మంచి జరగడం వలన భక్తుల సంఖ్య నెల నెలకి పెరుగుతూ ఉంటుంది. సో వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు ఆలయం కమిటీ వాళ్ళు. సో గుడి కూడా చాలా చూడడానికి చాలా బాగుంది. పూజలు కూడా మంచిగా జరుగుతున్నాయి.
ప్రసిద్ధిగాంచిన.